నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి న్యూస్ అన్ని తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి. ఈ వీడియోకి అయితే ఒక 500 లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. తప్పకుండా లైక్ ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మెయిన్గా చూసినట్లయితే టెట్ ఫలితాలు వచ్చేది రేపే. అంటే 12న ఉపాధ్యాయ అర్హత పరీక్షలు ఫలితాలు వెల్లడి కానున్నాయి. మే 20 నుంచి జూన్ 2 వరకు టెట్ పరీక్షలు జరిగాయి. ఈ పరీక్షలకు దాదాపుగా 2,86,381 దరఖాస్తులు రాగా 2,36,487 మంది హాజరయ్యారు. 3న ప్రాథమిక కీ విడుదల చేశారు. అభ్యంతరాలు అనంతరం ఈ నెల 12న ఫలితాలు విడుదల చేసేందుకు అధికారులు సన్నాహాలు చేస్తున్నారు. అయితే టెట్కి సంబంధించినటువంటి 4 మార్క్స్ అయితే మనం కలుపుతూ ఉన్నారు. అసలుకి నార్మలైజేషన్ ఉంటుందా లేదా అనేటువంటిది ఇంకా మనకు క్లారిటీ లేదు. చాలామంది అడుగుతూ ఉన్నారు. అధికారులకు అడిగినప్పుడు కూడా వాళ్ళు కూడా ఏం క్లారిటీ ఇవ్వడం అనేటువంటిది లేదు. నిన్న మన వాళ్ళు పోయి కలిసినప్పుడు కూడా DSC schedule అనేటువంటిది కూడా ఎప్పుడు ఇస్తారు సార్ అనేటువంటిది అడిగినప్పుడు త్వరలోనే ఇస్తామండి అనేటువంటి విషయాన్ని మాత్రమే చెప్తూ ఉన్నారు. కాబట్టి ఎలాంటి క్లారిటీ అనేటువంటిది అధికారుల నుంచి రావడం లేదు. గవర్నమెంట్ ఏదైతే చెప్తుందో అది మేము చేస్తామండి, మేము జస్ట్ ఇక్కడ ఎంప్లాయీస్ మాత్రమే అనేటువంటి దాటివేయడానికి అయితే వాళ్ళు చూస్తూ ఉన్నారు. ఇంకా మనం చూసినట్లయితే మెగా DSCతో 11,000 టీచర్ పోస్టుల భర్తీ. అదేవిధంగా సర్కారు బడి విలువ నాకు తెలుసు, సింగిల్ టీచర్ స్కూళ్లను మూసివేయం సీఎం రేవంత్ రెడ్డి గారు. నిన్న జరిగినటువంటి వందే మాతర ఫౌండేషన్ రవీంద్ర భారతిలో జరిగినటువంటి కార్యక్రమానికి మన ప్రియతమ సీఎం రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం అనేటువంటి జరిగింది. అక్కడ చాలా విషయాలు గవర్నమెంట్ స్కూల్లో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులకు 10 GPA సాధించినటువంటి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సన్మానం అనేటువంటిది చేశారు. కాబట్టి ఆ కార్యక్రమానికి సీఎం గారి రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రభుత్వ స్కూళ్ళ బలోపేతానికి అదేవిధంగా సెమీ రెసిడెన్షియల్ స్కూళ్లను పరిశీలించడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వివిధ హోదాలో ఉన్నటువంటి సీఎం కావచ్చు, PM కావచ్చు, అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదివినటువంటి విద్యార్థులు కాబట్టి తప్పకుండా దానిపైన గౌరవం ఉందనేటువంటి విషయాన్ని అయితే వాళ్ళు స్పష్టంగా చెప్పడం అనేటువంటి జరిగింది. కానీ విషయం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో టీచర్ రిక్రూట్మెంట్ కోసం అయితే చాలా లేట్ అవుతుంది. ఎన్ని వసతులున్నా ఎన్ని ఏదున్నా కానీ గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్ లేకుంటే అవన్నీ కూడా వేస్టే. కాబట్టి ఆ విషయాన్ని మన యొక్క ప్రభుత్వం గ్రహించి తప్పకుండా గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి DSC పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోషన్స్ ద్వారా ఏర్పడేటువంటి ఖాళీలను కూడా అదనంగా కలుపుతూ ఈ DSC నోటిఫికేషన్లోనే వేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అడుగుతూ ఉన్నారు. అదే రకంగా గ్రూప్ 1 ప్రిలిమ్స్కు తీవ్ర పోటీ. గత 2 సార్లు కంటే ఈసారి అత్యధికంగా అభ్యర్థులు హాజరు. ప్రశ్నాపత్రం సులభంగా ఉండటంతో కట్ ఆఫ్ మార్కులపై ఉత్కంఠ. ప్రశ్నాపత్రం సులభంగా అని చెప్తున్నారు, బట్ కొంతమందికి అయితే సులభంగా ఉందేమో, బట్ నాకైతే అనిపించింది ఇది మరీ సులభంగా లేదు, మరీ హార్డ్గా లేదు, యావరేజ్గా అయితే ఉంది. కొద్దిగా క్వశ్చన్స్ అనేటువంటిది గతంతో పోల్చుకుంటే కొద్దిగా టఫే అనుకోవచ్చు. ఎందుకంటే టైం టేకింగ్ ప్రాసెస్ అనేటువంటిది ఉన్నది అనేటువంటిది విషయం అయితే చాలామంది మన యొక్క అభ్యర్థులు అయితే చెప్పడం అనేటువంటిది జరిగింది. సో ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం సార్ గురుకుల గురించి ఏం రావటం లేదు సార్ అని చాలామంది అంటూ ఉన్నారు. విషయం ఏంటంటే MLC ఎన్నికల కోడ్ అనేటువంటిది నల్గొండలో ఇంకా కొనసాగుతూ ఉంది కాబట్టి కౌంటింగ్ అయిపోయింది కదా, అంతా అయిపోయింది కదా, ఇంకేం కోడ్ సార్ అని మీరు అనుకోవచ్చు. బట్ టీచర్ ట్రాన్స్ఫర్స్ అదేవిధంగా ప్రమోషన్స్ కూడా ఒక 2 రోజులు లేట్ కావడానికి కారణం ఏంటంటే ఎమ్మెల్సీ కోడ్ అనేటువంటిది నల్గొండ డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి అక్కడనే ఎమ్మెల్సీ ఉన్నది కాబట్టి దానికి సంబంధించిన కోడ్ ఇంకా అయిపోలేదు కాబట్టి దానికోసము పోస్ట్పోన్ కావడం జరిగింది. కాబట్టి 7 డిస్ట్రిక్ట్కి సంబంధించినటువంటి ఏవైతే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వలేదో గురుకులకు సంబంధించినటువంటి అవి ఈ కోడ్ ఇంకా రేపు లేదా ఎల్లుండితోటి పూర్తవుతుంది అనేటువంటిది చెప్పారు వారు. కాబట్టి మనకు ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఫస్ట్ వాటికి గురుకులకు సంబంధించిన అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు. దాని తర్వాత మనకు ట్రాన్స్ఫర్స్ ప్రమోషన్స్ అనేటువంటి కూడా గురుకులలో పరిశీలిస్తారు. దాదాపు నేను మన గురుకుల అభ్యర్థులు కూడా కలవడానికి పోయినప్పుడు వాళ్ళు చెప్పినటువంటి విషయం కూడా మా చేతిలో ఏమీ లేదు, అసలు రిలిక్విష్మెంట్ అనేటువంటి విషయం మేము మర్చిపోయారు, ఎవరు దాని గురించి మాట్లాడడం లేదు, అసలు గవర్నమెంట్ ఇస్తుందా లేదా అనేటువంటిది అయోమయంలో ఉన్నాము. అసలు ఇక్కడ DSC exam దాని దగ్గరికి వస్తున్నది, అయినా మాకు జాబ్ వస్తుందా రాదా అని కన్ఫర్మేషన్ లేక 1:2లో ఉన్నటువంటి చాలామంది అభ్యర్థుల యొక్క మనోవేదన. బట్ గవర్నమెంట్ నుంచి స్పష్టమైన వైఖరి అనేటువంటిది వస్తేనే మేము తెలియజేస్తామండి అనేటువంటిది వాళ్ళు చెప్తూ ఉన్నారు. సో ఏదైతేనే మిత్రులారా, రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఉండాలని కోరుకోవాలి, మనమందరం కూడా ఉండాలని పోరాటం చేసినాం చాలామంది. సో ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో ఉన్నాము, కానీ గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్పష్టమైన వైఖరి అయితే రావడం లేదు. సో ఎనీహౌ మిత్రులారా, ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. చాలామంది సార్ మా గురుకుల పోస్టింగ్ ఎప్పుడు అని చెప్తూ ఉన్నారు. దాదాపు నాకు తెలిసి అయితే జూలైలో ఉండొచ్చు అనేటువంటిది నా యొక్క భావన అండి. అంటే ఇదే కన్ఫర్మ్ అని కాదు, బట్ ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ చూస్తుంటే కొద్దిగా జూన్లో కొద్దిగా పనులు అయితే అవి ఉన్నాయి, జూలైలో ఉండొచ్చు అనేటువంటిది ప్రాథమికంగా నేనైతే అనుకుంటున్నాను. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి. అదే రకంగా DSCకి సంబంధించినటువంటి SGT వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అన్ని క్లాసులు కూడా మన యొక్క ఛానల్లో ఉన్నాయి, వాటిని ఉపయోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా రేపటి నుంచి 12th June అంటే టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత మనమైతే కంపల్సరీ DSCకి సంబంధించింది వివిధ పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి జనరల్ ఇంగ్లీష్ క్లాసెస్ అయితే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. కాబట్టి కంటిన్యూ this classes అనేటువంటిది కామెంట్ చేస్తే తప్పకుండా కంటిన్యూ చేద్దామండి. మీకు డిఫికల్ట్ టాపిక్ ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చెప్పడానికి ప్రయత్నం అయితే చేస్తాను. ఎనీహౌ మిత్రులారా, లైక్ చేసి ఉంటారని అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.